ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగంలో నలభై ఎనిమిదవ శ్లోకాన్ని ఇప్పుడు మనం చక్కగా నేర్చుకుందాం. యోగస్థః కురు కర్మాణి సంగం త్యక్త్వా ధనంజయ సిద్ధ్యాసిద్ధ్యోః సమో భూత్వా సమత్వం యోగ ఉచ్యతే. శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడితో చెబుతున్నాడు, ఓ ధనుంజయ, యోగ స్థితుడవై ఆసక్తిని వీడి సిద్ధ అసిద్ధుల ఎడ సమభావనము కలిగియుండి కర్తవ్య కర్మలను ఆచరించుము. ఈ సమత్వ భావమునే యోగమందురు అని శ్రీకృష్ణ పరమాత్మ చెబుతున్నాడు. అర్జునుణ్ణి స్వామి ఇక్కడ ధనంజయ అని సంబోధిస్తూ ఉన్నాడు. రాజసూయ యాగం చేసే సమయంలో అర్జునుడు రాజాది రాజులందరినీ కూడా ఓడించి ధనాన్ని జయించుకొని వస్తాడు కాబట్టి అర్జునుడికి ధనంజయ అనేటువంటి పేరు వస్తుంది. ఇక్కడ యోగము అనగా ఏమి? నిరంతరము కలతలకు గురిచేయు ఇంద్రియములను నిగ్రహిస్తూ మనస్సును పరబ్రహ్మ స్వరూపమైన పరమాత్ముడి పైన కేంద్రీకరించడాన్ని యోగము అని పిలుస్తారన్నమాట. అంటే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి క్షణికమైనటువంటి భోగాలు సుఖాలను విడిచిపెట్టి వాటిని నియంత్రిస్తూ శాశ్వతుడైన పరబ్రహ్మ పైన మనస్సు లగ్నం చేసి పరమాత్మను పూజిస్తూ పరమాత్మను ధ్యానిస్తూ ఆయనను చేరుకోవాలని తపన పడుతూ ఉంటాం కదా, దాన్ని యోగము అని పిలుస్తారు. ఇక్కడ పరబ్రహ్మ అంటే ఎవరు? శ్రీకృష్ణ పరమాత్ముడే పరబ్రహ్మ. శ్రీకృష్ణ స్వామియే అర్జునుడితో నీవు యుద్ధము చేయుము అని స్వయముగా చెబుతున్నాడు కాబట్టి యుద్ధములో పాపం వచ్చినా పుణ్యం వచ్చినా జయాపజయాలు కలిగినా వాటితో అర్జునుడికి సంబంధం లేదు. దాని మీద సర్వ అధికారములు కూడా శ్రీకృష్ణ పరమాత్మకే ఉంటుంది. శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినటువంటి మాటల్ని ఆలకించి ఆ స్వామి ఆదేశానుసారంగా నడుచుకునుటయే యోగము. ఇక్కడ అర్జునుడు మాత్రమే కాదండి, భగవద్గీతలో స్వామి మనకు అందించినటువంటి ప్రతి ఒక్క శ్లోకాన్ని అర్థం చేసుకుని మన జీవితంలో అలవాటు చేసుకొని భగవద్గీతలో స్వామి ఎలాగైతే చెప్పారో అలా ఎవరైతే నడుచుకుంటారో అది నిజమైనటువంటి యోగము. వారు బ్రహ్మజ్ఞానులు, వారు పరమందు అంటే జీవితానంతరము పరబ్రహ్మలోనే ఐక్యమగుదురు. అంటే భగవద్గీతను చక్కగా అర్థం చేసుకొని స్వామి చెప్పినట్లు నడుచుకుంటే మనమందరము కూడా స్వామిలో ఐక్యమవుతాం చిట్ట చివరి దశలో. అది ఏ కదా మోక్షము.
స్వామి ఎంత అద్భుతంగా చెబుతున్నాడో ఇక్కడ చూడండి. కొంతకాలం నుండి మన భగవద్గీత ఫాలోవర్స్ కొంతమంది అడుగుతున్నారు, గురువుగారు భగవద్గీత పుస్తకం మేము కూడా తెచ్చి ఇంట్లో పెట్టుకోవాలనుకుంటున్నాం, మేము కూడా భగవద్గీతను పారాయణం చేయాలనుకుంటున్నాం, చదవాలనుకుంటున్నాం, ఏ భగవద్గీత పుస్తకం బాగుంటుందో చెప్పండి అని. చూడండి, మనం కృష్ణాష్టమి నుండి ప్రతినిత్యము కూడా ఒక భగవద్గీత శ్లోకాన్ని, దాని తాత్పర్యాన్ని తెలుసుకుంటూ ఉన్నాం కదా. నేను గోరఖ్పూర్ వాళ్ళు ప్రింట్ చేసినటువంటి ఈ భగవద్గీతనే చెబుతూ ఉన్నాను. చాలా అద్భుతంగా ఉంటుంది ఇందులో విశ్లేషణ. ముఖ్యంగా కల్పితాలేవి ఉండవు. గోరఖ్పూర్ వాళ్ళు ప్రింట్ చేసింది చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ పుస్తకాన్ని తెచ్చుకోండి. రెండు వందల యాభై రూపాయలు మాత్రమే గోరఖ్పూర్ వాళ్ళు ప్రింట్ చేసినటువంటి భగవద్గీత. ఇక దేవాలయాల దగ్గర, బుక్ స్టాల్స్లో, రోడ్ల మీద భగవద్గీత అమ్ముతూ ఉంటారు. మన ప్రభుపాదుల వారి యొక్క భాష్యం అన్నమాట. అంటే ఇస్కాన్ టెంపుల్ వారు ప్రింట్ చేసింది ఈ భగవద్గీత యథాతథము అని ఉంటుంది. దీన్నైనా కూడా మీరు తీసుకోవచ్చు. చాలామంది గోరఖ్పూర్ వాళ్ళ భగవద్గీత మాత్రమే చదవాలి, ఇస్కాన్ వాళ్ళ భగవద్గీత చదవకూడదు, అందులో చాలా కల్పితాలు ఉన్నాయి అని చెబుతూ ఉన్నప్పటికీ ప్రభుపాదుల వారు చాలా అద్భుతంగా భాష్యం రాశారండి. గోరఖ్పూర్ వాళ్ళు ప్రింట్ చేసిన భగవద్గీత కావచ్చు, ఇస్కాన్ వాళ్ళు ప్రింట్ చేసిన భగవద్గీత కావచ్చు, శ్లోకాలు ఒకటే ఉంటుంది, కానీ తాత్పర్యంలో కాస్త వ్యత్యాసం ఉంటుంది. ప్రభుపాదుల వారు అందరికీ అర్థమయ్యే విధంగా కాస్త సులువుగా భాష్యాన్ని రాసి ఉన్నారు. ఏ భగవద్గీత అయినా పర్వాలేదు, శ్లోకము తాత్పర్యము చక్కగా చదివి అర్థం చేసుకోండి. ఒకవేళ మీకు అర్థం కాకపోతే మన ఛానల్లో వీడియోలు ఉంటాయి కదా, ఆ వీడియోను మీరు చూసినట్లయితే దానికి తాత్పర్యం మీకు తెలుస్తుంది. ముఖ్యంగా భగవద్గీతకి ఆదిశంకరాచార్య స్వామి కూడా భాష్యం రాసి ఉన్నారు, రామానుజుల వారు కూడా భాష్యం రాసి ఉన్నారు. ఆ పుస్తకాలు కూడా మీకు దొరుకుతుంది. కాబట్టి ఏదో ఒక భగవద్గీతను చక్కగా పూజా మందిరంలో పెట్టుకొని చదువుకోండి. ఆ శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహం మనకు కలుగుతుంది. ఎందుకంటే ఆయన జగద్గురువు, ప్రపంచానికంతా కూడా ఆయన గురువు. ఆయన చెప్పినటువంటి భగవద్గీతను మనం చక్కగా అర్థం చేసుకున్నట్లయితే ప్రపంచంలో మొలిచినటువంటి ప్రతి సమస్యకు కూడా మనకు భగవద్గీతలో పరిష్కారం దొరుకుతుంది. లోకా సమస్తా సుఖినో భవంతు. కృష్ణార్పణం.